తిరుమల శ్రీనివాసుని లడ్డూ కల్తీ వ్యవహారం దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ మొత్తం వ్యవహారంలో సమగ్రంగా విచారణ జరిపించాలన్న డిమాండ్ గట్టిగా వినిపిస్తోంది. దోషులుగా తేలిన వారిని కఠినంగా శిక్షించాలంటూ రాజకీయ నాయకులే కాదు, సామాన్య ప్రజానీకం గలమెత్తుతోంది. సోషల్ మీడియాలో జగన్కు వ్యతిరేకంగా పోస్టులు పెడుతున్నారు. మరికొందరు రోడ్లపైకి వచ్చి ఏపీ మాజీ సీఎం దిష్టిబొమ్మలు దహనం చేస్తున్నారు.
ఏడుకొండలవాడి ప్రసాదం అనగానే అందరికీ ఠక్కున గుర్తుకొచ్చేది లడ్డు. శ్రీనివాసుడి భక్తులే కాదు, యావత్ హిందూ సమాజం ఎంతో ఇష్టంగా స్వీకరించే ఆ లడ్డు ప్రసాదం చుట్టే ఇప్పుడు వివాదం తలెత్తింది. tirumala laddu తయారీలో జంతువుల కొవ్వు ఉపయోగించారని, ఆ విషయం తన దృష్టికి వచ్చిందని ఏపీ సీఎం చంద్రబాబు వ్యాఖ్యానించడంతో అసలేం జరిగిందన్న దానిపై సామాన్య భక్తుల నుంచి రాజకీయ నేతల వరకు అందరిలోనూ చర్చ మొదలైంది. ఈ మొత్తం వ్యవహారంలో గత ప్రభుత్వంపై ఆరోపణలు రావటంతో దేశవ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులు ధార్మిక సంఘాల నుంచి విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. సోషల్ మీడియాలోనైతే మాజీ సీఎం జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్నారు. పరమ పవిత్రంగా భావించే లడ్డులో కల్తీ జరగడమంటే భక్తుల మనోభావాలు దెబ్బతీయడమేనని అంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, దేశవ్యాప్తంగా పలుచోట్ల జగన్ దిష్టిబొమ్మలను దహనం చేస్తున్నారు. ఈ ఘటనపై సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. ఏపీ సీఎం చెప్పిన అంశం చాలా తీవ్రమైందన్నారు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి. దీనిపై సమగ్రంగా విచారణ జరిపి దోషులుగా తేలిన వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
प्रेजेंट आंध्र प्रदेश के माननीय मुख्यमंत्री जी ने जो बोला है ये बहुत ही गंभीर मामला है, तो इसीलिए इसका पूरा डिटेल्ड इंक्वायरी होना चाहिए। तो डिटेल इंक्वायरी के बाद में जो भी गलती किया है उनको जरूर सजा मिलना।
tirumala లడ్డూలో జంతువుల నూనెను వాడటం విచారకరమన్నారు A P deputy C M Pawan Kalyan. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీయడమేనన్నారు. ఇందుకు గత టీటీడీ బోర్డు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు పవన్. దేవాలయాల పవిత్రత కోసం సనాతన ధర్మ రక్షణ బోర్డును ఏర్పాటు చేయాలని కోరారు ఏపీ ఉప ముఖ్యమంత్రి. లడ్డూల్లో జంతువుల కొవ్వు వాడడం చిన్న విషయం కాదన్నారు ఏపీ పీసీసీ చీఫ్ షర్మిల. దీనిపై సీబీఐ విచారణ జరిపించాలని డిమాండ్ చేశారామె. సీఎం చంద్రబాబు ఎందుకు ఈ విషయాన్ని ఈజీగా తీసుకున్నారని ప్రశ్నించారామె. హిందూ ధర్మం దెబ్బతీయాలనే కుట్రలు చేశారని ఆరోపించారు బీజేపీ నేత ఆది నారాయణరెడ్డి. లడ్డు వ్యవహారంపై దేశవ్యాప్తంగా దుమారం రేగుతుంటే వైసీపీ నేతలకు చీమ కుట్టినట్లయినా లేదన్నారు ఆది నారాయణరెడ్డి.
తిరుమల పవిత్రతను దెబ్బతీశారని మండిపడ్డారు ఎమ్మెల్యే రాజాసింగ్. లడ్డు ప్రసాదంలో జంతువుల నూనె వాడడంపై ఆగ్రహం వ్యక్తం చేశారాయన. దేవుడి దగ్గరే అవినీతి చేస్తారా అంటూ ఆగ్రహించారు మాజీ ఎంపీ విహెచ్. తప్పు చేసింది ఎవరైనా సరే ఆ దేవుడు ఊరికే వదలడని అన్నారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన క్షేత్రంలో జంతువుల కొవ్వుతో ప్రసాదం చేయడం ఏంటని ప్రశ్నించారు విహెచ్. లడ్డూ ప్రసాదంపై జరుగుతున్న పరిణామాలతో భక్తులు తీవ్ర ఆవేదనకు లోనవుతున్నారని అన్నారు రమణ దీక్షితులు. స్వామివారికి సరైన రీతిలో నివేదనలు జరగడం లేదన్నారు. గత ఐదు సంవత్సరాలుగా తిరుమలలో మహాపాపం జరిగిందని ఆరోపించారు టీటీడీ మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు. తిరుమల లడ్డూ విషయంలో జరిగింది సనాతన ధర్మంపై కుట్ర, దాడిగా అభివర్ణించారు రామజన్మభూమి ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్. తిరుమల బాలాజీ అంటే ప్రజలకు ఎంతో నమ్మకమన్నారు. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీవ్రంగా పరిగణించి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
और मछली का तेल मिलाया गया है और वहाँ की जो सरकार थी उसको संज्ञान में है कि नहीं है और कब से मिलाया जा रहा है इसका भी पता नहीं है, क्योंकि अभी वर्तमान समय में जब चर्चा हुई है तो, तो ये जो खोज हुआ है तो इसकी पुष्टि हो गई है। तो ऐसी स्थिति में ये हमारे अंतर, मैं समझता हूँ अंतर्राष्ट्रीय षड्यंत्र है, हमारे जो सनातन धर्म है इस पर कुठाराघात है।
లడ్డూ ప్రసాదంలో కల్తీపై సమగ్ర విచారణ జరపాలని కోరారు చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన అర్చకులు రంగరాజన్. భయంకరమైన, నమ్మలేని నిజమిది అన్నారు. ప్రత్యక్ష వైకుంఠ క్షేత్రమైన తిరుమలలో ఇలాంటి ఘటనలు జరగడం బాధాకరమన్నారు రంగరాజన్.
అసలు ఈ టెండరింగ్ ప్రక్రియనే తప్పు. గోవింద అనే పేరు గోవుని రక్షించేవాడు అని గోవింద అని పేరు. అలాంటి పేరుకి వేరే జంతు కళేబరాలతో తయారు చేసినటువంటి నూనెల్ని వాడుతున్నాము అంటే చాలా భయంకరమైనటువంటి నమ్మలేనటువంటి నిజంగా ఉంది. దీంట్లో నిజానిజాలు తేల్చాలని అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ముఖ్యంగా ఒక థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేయాలని ప్రార్థిస్తున్నాను.
తిరుమల లడ్డూపై వివాదం అంతకంతకు ముదురుతున్న వేళ నెయ్యి సరఫరా చేసిన ఏఆర్ డైరీ స్పందించింది. లడ్డూ తయారీలో ఎలాంటి కల్తీ జరగలేదని ప్రకటించింది. ఎవరి వాదన ఎలా ఉన్నా అశేష భక్త కోటి ఎంతో ఇష్టంగా స్వీకరించే లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగిందన్న వార్తలు అందరినీ ఆశ్చర్యానికి, ఆవేదనకు గురయ్యేలా చేశాయి.